వరద బాధితుల పట్ల మానవతా దృక్పథంతో వ్యవహరించాలని బ్యాంకర్లు, ఇన్సూరెన్స్, ఎలక్ట్రానిక్స్ సంస్థల ప్రతినిధులకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. పాడైన ఎలక్ట్రానిక్ వస్తువుల రిపేర్ విషయంలో తయారీ సంస్థలు నిర్లక్ష్య విధానంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలానే వ్యవహరిస్తే అన్ని విధాలా సహకరిస్తున్న ప్రభుత్వం నుంచి ఇంకో కోణం చూడాల్సి వస్తుందని చంద్రబాబు హెచ్చరించారు.
ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో బ్యాంకర్లు, బీమా, గృహోపకరణాల కంపెనీల ప్రతినిధులతో చంద్రబాబు సమావేశం నిర్వహించారు. ఎలక్ట్రానిక్, గృహోపకరణాల ఉత్పత్తుల సంస్థలకు ప్రభుత్వం తరపున అన్ని విధాలా సహకారం అందిస్తున్నా వారు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. సంస్థలు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని స్పష్టం చేశారు. ఈ కష్ట సమయంలో మానవతా దృక్పథంతో వ్యవహరించాలని సూచించారు. కాల్ సెంటర్లు, కస్టమర్ కేర్ సెంటర్ల నుంచి స్పందన లేదని పలువురు వరద బాధితులు అధికారుల దృష్టికి తెచ్చారంటూ ఆయా కంపెనీలపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. మరో 2 రోజుల్లో పరిస్థితి సమీక్షిస్తానని, అప్పటికే మొత్తం పరిష్కారం కావాలని తేల్చి చెప్పారు. బీమా కంపెనీలు వారం రోజుల్లో క్లెయిమ్లు పరిష్కరించాలని చంద్రబాబు మరోసారి కోరారు. బీమా కంపెనీలు, బ్యాంకులు వినూత్న ఆలోచనలతో ప్రజలకు సహాయం చేసి సంస్థలపై విశ్వసనీయత పెరిగేలా చెయ్యాలని సూచించారు. వరద బాధితులకు న్యాయమైన సెటిల్మెంట్ చెయ్యాల్సి ఉందన్నారు. ఇప్పటికే దాదాపు 9,000 క్లెయిమ్లు వచ్చాయని వాటన్నింటినీ పరిష్కరించాలన్నారు. మళ్లీ వారంలో సమీక్ష జరుపుతానని, అప్పటికీ ఒక్కటి కూడా మిగలకూడదని స్పష్టం చేశారు. దాదాపు 95% బీమా క్లెయిమ్స్ కు ఆమోదం లభిస్తుందని కంపెనీల ప్రతినిధులు చంద్రబాబుకు సమాధానమిచ్చారు.
33,508 హౌసెస్ రకరకాల డ్యామేజ్ అయినాయి, పార్షియల్గా ఫుల్గా డ్యామేజ్ అయినాయి. ఇవి కాకుండా టీవీలు డ్యామేజ్ అయినాయి 26,545, రిఫ్రిజిరేటర్లు 31,225, ఎయిర్ కండిషన్స్ 2,024, వాషింగ్ మిషన్స్ 20,947. వాళ్ళకు కూడా ఒక 4-5 డేస్లో వాళ్ళు చేయాల్సింది ఇన్సూరెన్స్ వాళ్ళని క్లియర్ చేయమని, అదే బ్యాంకర్స్ ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఈ యొక్క కమర్షియల్ ఒకటి ఎన్యూమరేషన్ ఇంకా పూర్తి కాల ఈ కమిటీ కూర్చొని డిస్కస్ చేస్తుంది.
బ్యాంకర్లు అన్ని రకాల రుణాలు రీషెడ్యూల్ చేయడం, గడువు కాలం పెంచడం లాంటి ప్రయోజనాల్ని వరద బాధితులకు చేకూర్చాలని చంద్రబాబు సూచించారు. అవసరమైన వారికి మళ్లీ పంట రుణాలు అందించాలన్నారు.